అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది సత్య గారు. ఏంటమ్మా నమ్మలేక అడిగాడు గగన్. అవునరా, తను వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా, చూడటానికి వెళ్ళింది. ఎవరిని అడిగి వెళ్ళిందమ్మా? వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు. ఇంకెవర్ని, నన్నే అని భారతి అనగానే గగన్ ఇంకా ఏం మాట్లాడలేదు. పుట్టింటికి ఎవరినడిగి వెళ్ళింది ఆ తింగర్ది అనుకుని ఆలోచిస్తూ కార్ కేసు తీసుకుని బయటికి వెళ్తుంటే ఎక్కడికిరా అంది భారతి. ఇంకెక్కడికి, ఆఫీస్కి అని చిరాగ్గా అన్నాడు. అసలు ఈరోజు ఏంటో తెలుసా? తార వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి ఎందుకు వెళ్ళిందో తెలుసా అంటుంది భారతి. ఎవరికి తెలుసు? నీకు చెప్పి వెళ్ళింది కదా. నాకు చెప్పి తనేం వెళ్ళలేదు. ఈరోజేంటి? సోమవారం అని చెప్పి గగన్ కోపంగా ఆఫీస్కి వెళ్ళగానే భారతి ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంది. కాఫీ కూడా తాగకుండా పరిగడుపున ఆఫీస్కి వెళ్ళాడు. వీడసలేంటి ఇంత మొండిగా ఉన్నాడు, ఆ తార ఎలా భరిస్తుంది వీడిని అనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళింది భారతి. ఆ తర్వాత కట్ చేస్తే కాలింగ్ బెల్ పదే పదే మోగటంతో వంటగదిలో ఉన్న సురేఖ వస్తున్నాను అని హ్యాండ్ వాష్ చేసుకుని డోర్ ఓపెన్ చేసింది. పట్టు చీరలో ఎంతో అందంగా బుట్ట బొమ్మలా ఉన్న కూతుర్ని చూడగానే సురేఖ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తారా, ఎలా ఉన్నావు తల్లి? ఎంతో ప్రేమగా అడిగింది. బావున్నానమ్మా అని నవ్వుతూ తల్లిని హత్తుకుంది. అత్తింటికి వెళ్ళాక నా కూతురికి అమ్మా నాన్న కూడా గుర్తుకు రాలేదు. ఈ రోజున పుట్టినరోజు అనేసరికి పుట్టిల్లు గుర్తొచ్చినట్టుంది నా కూతురికి అని నవ్వుతూ ముందుకొచ్చి అన్నారు రాజశేఖర్. తండ్రిని చూడగానే ఇంతకు ముందులా భయపడలేదు తార. నవ్వుతూ తల్లిదండ్రుల పాదాలకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది. నా బంగారు తల్లి, చెప్పకుండా వచ్చేశావు, కనీసం ఫోనైనా చేయొచ్చు కదమ్మా. ఫోన్ చేస్తే సర్ప్రైజ్ ఏముంటుందని నేనే వచ్చానమ్మా. ఏ, నా ఇంటికి నేను చెప్పి రావాలా ఏంటి? నవ్వుతూ అడిగింది తార. సురేఖ కూతురు మాటలకి మురిపెంగా చూసి తార కోసం చేసిన పాయసం తీసుకొని, నీకోసమే చేశాను, ఈరోజు నీ పుట్టినరోజు కదా, నేను నాన్న నీ దగ్గరికి వద్దామని అనుకున్నాం, కానీ నువ్వొచ్చి మాకు షాక్ ఇచ్చావు అని సురేఖ తారకి పాయసం తినిపించింది. ఎంతో హుందాగా బుద్ధిగా ఉన్న కూతుర్ని చూసి సోఫాలో కూర్చొని మురిసిపోయారు రాజశేఖర్. ఎంత మారింది నా కూతురు, అత్తింటికెళ్ళాక తన మాట తీరు, అమాయకత్వం అంటూ పాత తార ఇప్పుడు చీరలో నిండుగా ఉన్న తన కూతుర్ని చూసి ఎంతగానో సంతోషపడ్డారు. తల్లి చేత పాయసం తింటున్న తార, అమ్మ ఈ చీర, నగలు ఇంకా పట్టీలు అత్తయ్య నా కోసం చేయించారు తెలుసా? అంతేకాదు మా వదిన నా కోసం నాకు ఇష్టమైన వాచ్, ఇంకా ఇదిగో అంటూ చేతికున్న ఉంగరం చూపించి నా కోసం మా వదిన ఉంగరం కూడా కొంది అని ఎంతో గొప్పగా చెప్పింది.
కూతురు ప్రతి మాటలు పసిగడుతున్న రాజశేఖర్ తార పక్కనున్న బ్యాగ్ చూసి తారా అంటాడు. ఏంటి నాన్న, నువ్వు ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారేరి? ఆయన ఆఫీస్ వర్క్లో బిజీ నాన్న, ఖాళీ చూసుకొని వస్తానని చెప్పారు అంది ఏమాత్రం తడబడకుండా. అవునా, నీ పుట్టినరోజు కదా, పుట్టినరోజు పూట అల్లుడుగారు ఇంటికి పంపించటానికి ఒప్పుకున్నారా అనుమానంగా అడిగారు రాజశేఖర్. ఒప్పుకున్నారు నాన్న. నిజం చెప్పనా, బావకి నేనంటే చాలా ఇష్టం. నా కోసం బిర్యానీ పార్సిల్స్ ఇంకా నాకు ఇష్టం అన్నీ అయినవన్నీ బావ తెస్తాడు. అంతేకాదు ఈ ఫోన్ కూడా బావే కొనిచ్చాడు అని తార చేతిలో ఉన్న ఫోన్ చూపించగానే వాళ్ళు షాక్గా చూశారు. ఏంటి, అల్లుడు గారు ఫోన్ కొనిచ్చారా? అవును నాన్న, అంతేకాదు బావ నన్ను ఇంకా చదివిస్తున్నాడు. నేను సెకండ్ ఇయర్ కూడా చదువుతున్నాను నాన్న. బావ బుక్స్ ఇంకా నా కాలేజ్ ఫీజు కూడా కట్టేశాడు అనగానే రాజశేఖర్ ఆనందం అంతా ఇంత కాదు. తన కూతురు అత్తింట్లో ఎంతో సంతోషంగా ఉందని అనుకున్నారు. కానీ అంత బాగా చూసుకునే అల్లుడు గారు పుట్టినరోజైనా కూడా తారని పుట్టింటికి పంపారంటే ఎందుకో అనుమానం వచ్చింది. కానీ పైకి మాత్రం మామూలుగానే ఉన్నారు. అందరూ తనని బాగా చూసుకుంటున్నారని, పిల్లలిద్దరూ తనకి బాగా చేరువయ్యారని అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంది తార. తారా, ఏంటి నాన్న, కాస్త ఫ్రెష్ అవి రా తల్లి, టిఫిన్ చేదువు. సరే నాన్న అని తార తన రూమ్కి వెళ్ళగానే, ఏమండి? ఏంటి సురేఖ, చూసారా మన అమ్మాయి ఎంత మారిపోయిందో? అవునవును చూశాను. ముందు పిల్లకి తినటానికి ఏమన్నా పెట్టు, నేనిప్పుడే వస్తానని చెప్పి ఫోన్ తీసుకుని బయట గార్డెన్కి వచ్చి ఆలోచిస్తూ గగన్కి ఫోన్ చేశాడు. సీరియస్గా చైర్లో కూర్చున్నాడు గగన్. ఆఫీస్కి వచ్చి గంట అవుతున్నా వర్క్ మీద ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నాడు. అతని మనసు కూడా సహకరించడం లేదు. తార సడన్గా పుట్టింటికి వెళ్ళేసరికి అతనికి ఏదోలా అనిపించింది. ఫోన్ మామయ్య గారు చేస్తున్నారేంటి అనుకుని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య. బాబు ఎలా ఉన్నారు? బాగున్నా మామయ్య, మీరెలా ఉన్నారు? అత్తయ్య ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం బాబు అని గగన్తో మాట్లాడి, బాబు అమ్మాయి ఇంటికొచ్చింది, మీరెందుకు రాలేదు అని అడుగుతారు. తన మామయ్య మాటలకి గగన్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తనకి చెప్పకుండా తార ఇంటికి వచ్చిందని తెలిస్తే రాజశేఖర్ తిడతారని ఆలోచించి, అది మామయ్య నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని రాలేదు మామయ్య, లేదంటే నేను వచ్చేవాడిని అంటాడు. అవునా, అంటే ఈరోజు అమ్మాయి పుట్టినరోజు కదా బాబు, మీరు కూడా వచ్చుంటే బాగుండేదని చేశాను అని కవర్ చేశాడు రాజశేఖర్. తన మామయ్య మాటలకి గగన్ ఆశ్చర్యపోయాడు. మామయ్య ఈరోజు తార పుట్టినరోజా అనుకుని ఆలోచిస్తూ ఉండగా, బాబు హా మావయ్య చెప్పండి అన్నాడు ఆలోచనల నుంచి తేరుకుని. తార పుట్టినరోజు కదా, వీలైనంత తొందరగా మీ వర్క్ పూర్తి చేసుకుని రండి, సాయంత్రం అందరం కలిసి గుడికి వెళ్దాం. సరే మావయ్య, నాకు వర్క్ అయితే వస్తాను, లేదంటే ఆ టైంకి తారని తీసుకొని మీరు గుడికి వెళ్ళండి, నాకు పని పూర్తవగానే ఇంటికి వస్తాను అన్నాడు. సరే బాబు అని రాజశేఖర్ ఫోన్ కట్ చేయగానే గగన్కి ఎక్కడలేని కోపం, చిరాకు అన్నీ వచ్చాయి. తల పట్టుకుని కూర్చొని, ఈరోజు నీ పుట్టినరోజని నాకెందుకు చెప్పలేదు తారా? చెప్పకూడనంత దూరం పెంచావా మన మధ్యన అనుకుని ఫోన్ కేసి చూశాడు. స్క్రీన్పై తార ఇంకా పిల్లలు నలుగురు కలిసి దిగిన ఫోటో. అది ఫోటోలో కూడా ఆమె తనని చూస్తుండడం చూసి ఫోన్ని టచ్ చేస్తూ నిన్న ఉదయం జరిగిందంతా తలుచుకుని, చాలా హర్ట్ చేశాను తారా, నువ్వు అసలు ఎందుకు వచ్చావో ఏంటో అని కూడా అడగకుండా నిన్ను చాలా హర్ట్ చేశాను అనుకుని ఆలోచిస్తూ, అసలు నువ్వు చీర కట్టుకుని ఎందుకు ఆఫీస్కి వచ్చినట్టు? నువ్వేదో చెప్పాలని వచ్చావు కానీ నా మూడ్ అస్సలు బాలేదు. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి విష్ చేయాలని నాకుంది తారా, కానీ నీ ఇష్టాలన్నీ మారాయి కదా, నీకంటూ సంతోషాలు కోరికలు ఉంటాయి, వాటిలో నేనెందుకు కలుగజేసుకోవటం? పైగా విడాకులు కోరుకుంటున్నావు, అలాంటప్పుడు నీకు నేను దూరంగా ఉంటేనే మంచిది. కనీసం నాకు ఒక్క మాటైనా చెప్పకుండా ఇంటికి వెళ్ళావంటేనే అర్థమవుతుంది నువ్వు నాకు ఎంత బాగా విలువిస్తున్నావో అనుకుని తనలో తానే బాధపడ్డాడు. ఇక్కడ ఫోన్ కట్ చేసిన రాజశేఖర్కి అనుమానం తీరిపోయింది. నవ్వుతూ లోపలికి వచ్చి తార రూమ్ కేసి చూశాడు. బెడ్ మీద కూర్చొని తను గగన్ కలిసున్న ఫోటోలు చూస్తున్న కూతుర్ని చూసి ఇద్దరూ సంతోషంగానే ఉన్నారు, నేనే అనవసరంగా కంగారు పడ్డాను అనుకుని రాజశేఖర్ వెళ్ళగానే తార కంట్లో తడి తుడుచుకుని బాధపడింది. నీకు నేను దూరంగా ఉంటేనే కదా బావా నువ్వు సంతోషంగా ఉండేది అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. కాసేపటికి తార ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి నార్మల్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది. చాలా రోజుల తర్వాత కూతురు ఇంటికి వచ్చేసరికి సురేఖ ఆనందం అంతా ఇంతా కాదు. తను వండిన టిఫిన్ స్వయంగా తారకి తినిపించింది. టిఫిన్ చేసిన తార, అమ్మా సాయంత్రం గుడికి వెళ్ళాలి కదా, కాసేపు పడుకుంటాను అంటుంది. సరే పడుకో, నీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను తారా, తొందరగా లేవాలి సరేనా అని సురేఖ ఆర్డర్ వేసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏం ఆకలిస్తుందమ్మా, కొంచెం కూడా నా మీద ప్రేమ అస్సలు లేదు బావకి అనుకుని రూమ్కొచ్చి బెడ్ మీద పడుకొని చేతిలో ఫోన్ తీసుకుంది తార. గగన్ దగ్గర నుంచి మెసేజ్ కానీ ఫోన్ కానీ వచ్చిందేమో అని చెక్ చేసింది, కానీ రాలేదు. ఎంతో బాధగా అనిపించింది. ఈ మనిషికి కనీసం నా మీద కృతజ్ఞత కూడా లేదు. ఎంతలా తన పనులన్నీ చేసేదాన్ని, కనీసం బర్త్డే విషెస్ చెప్పే టైం కూడా లేదా తనకి అనుకుని అంతలోనే, ఆయన నేనంటేనే మంట కదా, నాకెలా చెప్పాడు, ఊరికి అందరికీ చెప్తాడు కానీ అనుకుని ఫోన్ పక్కన పెట్టి నిద్రపోయింది. మధ్యాహ్నం రెండైనా తార నిద్ర లేవలేదు. సురేఖ వచ్చి బలవంతంగా నిద్ర లేపితే లేచింది. తారకి ఇష్టమైన వంటలన్నీ చేసింది సురేఖ. కానీ ఏం లాభం, తార ముఖంలో అసలు సంతోషమే లేదు. తిన్నానన్న పేరుకే తింది. ఏంటి తారా, వంటలు బాలేవా?
అదేం లేదమ్మా, పెద్దగా ఆకలిగా లేదు. ఉదయమే పాయసం తిన్నాను కదా, పైగా తీపి ఎక్కువ తినేసరికి ఏదోలా అనిపించింది అంటుంది. అని తిని హాల్లో ఉన్న దివాన్ కాట్పై పడుకుని టీవీ చూస్తుంది. తన ఫేవరెట్ మూవీ రావటంతో ఇంకా టీవీలో లీనమైంది. ఇక్కడ గగన్ కూడా కుదురుగా ఉండటం లేదు. ఫోన్ తీసుకోవటం, మెసేజ్ టైప్ చేస్తూ డిలీట్ చేయటం, తార నెంబర్ చూసి కోపంగా రగిలిపోవటం, చిరాకు, కోపం, విసుగొచ్చి ఫోన్ పక్కన పెట్టి వర్క్లో మునిగాడు. సాయంత్రం వరకు వర్క్స్, మీటింగ్స్తో తన షెడ్యూల్ బిజీ బిజీ అయిపోయింది. టీవీ చూస్తున్న తార రాజశేఖర్ గారు గుడికి వెళ్దామని చెప్పటంతో తార ఫ్రెష్ అయ్యి సురేఖ ఇచ్చిన లంగా ఓని కట్టుకుని బయటకు వచ్చింది. ఇంతలో పిల్లల్ని తీసుకుని డ్రైవర్ వచ్చాడు. అమ్మ అంటూ ఇద్దరు తారని చుట్టుముట్టారు. ఏంటి బాబాయ్, పిల్లల్ని ఇంటికి తీసుకుని వెళ్ళలేదా? నవ్వుతూ అడిగింది డ్రైవర్ని. లేదమ్మా, పిల్లలు మీ దగ్గరికి తీసుకుని వెళ్ళమని మారం చేశారు. నేను అమ్మగారికి ఫోన్ చేసి చెప్పాను, మీ దగ్గరికి తీసుకుని వెళ్ళమని చెప్పారు. వెళ్తానమ్మా అని డ్రైవర్ అనగానే తార పిల్లల్ని ముద్దు చేసింది. మనవరాలు మనవడు ఇంటికొచ్చేసరికి రాజశేఖర్ సురేఖకి అంతా పండుగలా ఉంది. ఏమండి, అల్లుడు గారు కూడా వచ్చుంటే బాగుండేది కదా, మన ఇల్లంతా సందడిగా ఉండేది. నేను ఫోన్ చేశాను సురేఖ, ఈవినింగ్ వర్క్ అయిపోతే గుడికొస్తానని చెప్పారు, లేదంటే ఖాళీ చూసుకొని వస్తానని చెప్పారు అని రాజశేఖర్ అనగానే తార ఆశ్చర్యంగా చూసింది. బావ నిజంగానే వస్తానని చెప్పారా నాన్న? కుదిరితే వస్తానని చెప్పారమ్మా. సురేఖ, పిల్లల్ని రెడీ చేయి, గుడి దూరం కదా, తొందరగా వెళ్ళొచ్చేద్దాం అని రాజశేఖర్ తొందర పెట్టేసరికి సురేఖ పిల్లల్ని రెడీ చేసింది. అందరూ కలిసి గుడికి వెళ్ళారు. మధ్యలో ప్రవళిక ఫోన్ చేసింది. హలో చెప్పొదినా అంది తార. గుడికి వెళ్తున్నావా తారా? అవును వదినా. వాడేమన్నా ఫోన్ చేశాడా నీకు? విష్ కూడా చేయలేదు, ఇంకా ఫోన్ ఏం చేస్తాడు వదినా? తన గురించి మాట్లాడుకోవడం కూడా దండగ వదినా అంటుంది. తార మాటలకి ప్రవళికకి నవ్వొచ్చినా గగన్పై విపరీతమైన కోపం వచ్చింది. సరే తారా, జాగ్రత్తగా వెళ్ళిరండి అని ప్రవళిక పిల్లలతో కూడా మాట్లాడి ఫోన్ కట్ చేయగానే తార పవిని చింటూని దగ్గరికి తీసుకొని కబుర్లు చెప్పటంలో మునిగింది. పిల్లలిద్దరూ తారని అమ్మ అమ్మ అని పిలిచేసరికి సురేఖ, రాజశేఖర్ ఎంతగానో మురిసిపోయారు. నిజంగానే తన కూతురు వాళ్ళని కనకపోయినా తన అక్క బిడ్డల్ని కన్న బిడ్డలా చూసుకునేసరికి రాజశేఖర్ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. కాసేపటికి గుడి రావటంతో అందరిని కలిసి గుడికి వెళ్లారు. టైం గడిచే కొద్దీ తార గుండె అంతా భారంగా మారింది. ఇంతలో దివ్య దగ్గర నుంచి ఫోన్ రావటంతో పక్కకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పవే అంది. నువ్వెలానో బర్త్డే పార్టీ ఇవ్వవు కదా, అందుకే నేనే నీకు ఒక పార్టీ ఇద్దామని ఫోన్ చేశాను అంది ఎంతో సంతోషంగా దివ్య. ఏం పార్టీనే బాబు అంది విసుగ్గా. నీకు పుట్టినరోజు అనేసరికి అసలు విషయం మర్చిపోయావేమో, ఈరోజు ఏంటో తెలుసు కదా, మన ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి అని దివ్య అనగానే తారకి గుంటాగినంత పనైంది. ఏంటి నువ్వనేది అంటుంది. అవును తారా, నువ్వు రిజల్ట్స్ చూసుకున్నావా?
లేదు, నేను చూసుకోలేదు అంది కంగారు పడుతూ. ముందు నీ నెంబర్ చెప్పు, రిజల్ట్స్ చూస్తాను, నాది కూడా నీతో పాటు చూసుకుంటాను అని దివ్య అనగానే తార తన నెంబర్ చెప్పింది. సరే పది నిమిషాలు వెయిట్ చెయ్యి, నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని దివ్య ఫోన్ కట్ చేయగానే తార అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని టెన్షన్తో గోర్లు కొరుక్కుంది. దేవుడా, నేను ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, ఏమాత్రం ఫెయిల్ అయినా సెకండ్ ఇయర్ నన్ను చదివించరు అనుకుంటూ తనలో తానే టెన్షన్ పడుతూ ఉండగా ఇంతలో ముందుకొచ్చారు రాజశేఖర్. ఏమైంది, కంగారుగా ఉన్నావు అంటారు. అది నాన్న, ఈరోజు నా ఎగ్జామ్స్ రిజల్ట్స్ నాన్న. దానికెందుకు భయం, నువ్వు పాస్ అవుతావు తల్లి అన్నారు రాజశేఖర్. నాకు డౌటే తాతయ్య, ఎందుకంటే అమ్మ టెన్త్ క్లాస్ రెండుసార్లు ఫెయిల్ అయిందని నాన్న చెప్పారు, ఈసారి కూడా అమ్మ అని చింటూ తన మాటలు ఆపేశాడు. అప్పటికే తార గుడ్లు మిటకరించి కోపంగా చూస్తుంది. ఏమైందమ్మా, టెన్షన్గా ఉందా అన్నాడు చింటూ. రేయ్, నువ్వింకోసారి టెన్త్ క్లాస్ విషయం మాట్లాడావంటే నీకు నూడిల్స్ క్యాన్సిల్ అని బెదిరించి తార ఇంతలో దివ్య దగ్గర నుంచి ఫోన్ రావటంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా చెప్పవే దివ్య అంటుంది. తారా, నేను పాస్ అయిపోయానే, thanks నే అంది నవ్వుతూ. ఎందుకంటే దివ్య రాసింది తార దాంట్లో కాపీ కొట్టి. నువ్వు పాస్ అయ్యావు సరే, ఇంతకి నేను అని ఏడుపు ముఖంతో అడిగింది. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదే అది అంటూ దివ్య నాంచుతుంటే, ఏయ్ ఈరోజు నా చేతుల్లో తిట్లు తినాలని చూడకు, పుట్టినరోజు అన్న విషయం మర్చిపోయి బూతులు తిడతాను, నీ మూతి పగలకముందే ముందు నిజం చెప్పవే బాబు అంటుంది తార. అది కాదు తారా, నీకు దండం పెడతాను చెప్పవే అంది. పిచ్చిదానా, మా అల్లరి తింగరి తార క్లాస్ ఫస్ట్ వచ్చింది అరుస్తూ చెప్పింది దివ్య. ఆ మాటకి తన కళ్ళని పెద్దవి చేసి, దివ్య నువ్వు చెప్పేది నిజమేనా? ఓసేయ్ పిచ్చిమొద్దు, కష్టపడి చదివినందుకు నీకు ఫస్ట్ వచ్చింది, నమ్మలేనట్టు అలా అడుగుతావేంటే? ఫస్ట్ క్లాస్ తారాగారు, నిజం నేను చెప్పేది అని దివ్య అనగానే తార ఆనందం అంతా ఇంత కాదు. దివ్య మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ కట్ చేసి గబగబా దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఎంతో సంతోషంగా బయటికి వచ్చింది. ఏమైంది తారా అని అడిగారు రాజశేఖర్. నాన్న నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను అని ఎంతో సంబరంగా చెప్పింది. నాకు డౌటే అన్నాడు చింటూ. వాడి నెత్తిన ఒకటి వేసి వెంటనే ఎత్తుకుని గబాగబా ముద్దులు పెట్టి సంతోషంలో పిల్లలిద్దరితో గంతులు వేసింది తార. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.